జనగామ జిల్లా కొడకండ్ల మేజర్ గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా డ్రైనేజీ పూడికతీత, పారిశుద్ధ్య నిర్వహణ, నీటి నిల్వలు ఉన్న ప్రాంతంలో ఆయిల్ బాల్స్ వేయట, వాటర్ ట్యాంకుల పరిశుభ్రత, బస్టాండ్లో పైప్ లైన్ మరమ్మతు, హరితావనంలో చెట్లు నాటట పనులు చురుకుగా సాగుతున్నాయని పంచాయతీ కార్యదర్శి మహేష్ కుమార్ తెలిపారు. అలాగే త్రాగునీరు, వీధి లైట్లు కూడా సక్రమంగా ప్రజలకు గ్రామ పంచాయతీ ద్వారా సేవలు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కారోబార్ చారి, కృపాకర్ సిబ్బంది పాల్గొన్నారు.
సామాజిక చైతన్య వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నరి స్వామి కుర్మ గారు, high court advocate, contested Munugode MLA, contested Bhuvanagiri parliament MLA, MP గారు ఈరోజు ఈ తెలంగాణ సామాజిక చైతన్య వేదిక యొక్క ఎన్జిఓ కార్యక్రమం మన మన్నెగూడ గ్రామంలో ఒక ప్రజలను చైతన్యపరచడానికి, ఒక హైకోర్టు అడ్వకేట్గా చట్టాలని సామాన్య ప్రజలకు అర్థం చేయించడానికి మన దగ్గరికి రావడం జరిగింది. వారికి మా యొక్క మన్నెగూడ తరఫున స్వాగతం తెలుపుతా ఉన్నాం. సో ఇటువంటి చట్టాలు, ఈ యొక్క సామాజిక చైతన్యం, సామాజిక కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటా ఉన్నారు. సో అదేవిధంగా ఈరోజు మన గ్రామానికి కూడా రావడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్నగారిని 2 నిమిషాలు మాట్లాడాలని కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్గా ఈ యొక్క మన్నెగూడెం గ్రామానికి చెందినటువంటి రంగారెడ్డి జిల్లా నివాసులైన పట్నం రమేష్ కుర్మని రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించడం చాలా సంతోషకరం. మా యొక్క తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి అనేక సంవత్సరాలుగా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, అనేకమైనటువంటి ప్రజలను చైతన్యం చేసేటువంటి కార్యక్రమాలు, అనేకమైనటువంటి చట్టాలమైన అవగాహన సదస్సులు, అదేవిధంగా రక్తదాన శిబిరాలు, అదేవిధంగా ఉచిత వైద్య శిబిరాలు అనేకమైనటువంటి నిర్వహిస్తూ గ్రామీణ స్థాయిలో న్యాయాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి ఆర్టీఐ యాక్ట్ కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క అనేకమైనటువంటి సెక్షన్ల మీద అవగాహన సదస్సు కూడా నిర్వహిస్తున్నారు. ఇవన్నిటికీ ఆకర్షితులైనటువంటి మన రమేష్ గారు తెలంగాణ సామాజిక చైతన్య వేదికలో పనిచేస్తామని చెప్పి ఉత్సాహంతో మమ్మల్ని కలిసి ఇందులో జాయిన్ అయిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి రాష్ట్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు కూడా అప్పచెప్తున్నాం. వారు కూడా అనేక సంవత్సరాలుగా ఈ కేవైసీ, అదేవిధంగా మనకు నేషనల్ అదే నెహ్రూ యువ కేంద్రంలో ఒక కోఆర్డినేటర్గా పనిచేస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా నిర్వహించాలని మా యొక్క సేవా సంస్థ నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి పూనుకున్నారు. కాబట్టి వారి యొక్క సేవలను గుర్తించి ఈ రోజు రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కార్యకర్తలందరూ కూడా ఒకరికొకరు కోఆర్డినేషన్ చేసుకుని వారిని నిర్వహించినటువంటి బాధ్యతల్లో వారు చెప్పినటువంటి సూచనలు పాటిస్తూ మీ సలహాలు సూచనలు ఇస్తూ అందరూ కూడా కోఆర్డినేషన్గా పోయి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆర్టీఐ యాక్ట్ని, అదేవిధంగా అనేకమైనటువంటి చట్టాలని ప్రతి గురువారం మనం మన యొక్క అనేక మీడియా మన దగ్గరకు వచ్చి మీడియాని తీసుకుంటూ ఉన్నాయి. వాటన్ని కూడా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రజల్లో తెలియజేస్తూ, అదేవిధంగా ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించుకొని వారి యొక్క నిధులని ఏ విధంగా సక్రమంగా ఉపయోగిస్తున్నారని తెలుసుకొని ప్రజలందరికీ కూడా దగ్గర చేయాలని మన సంస్థని కోరుకుంటూ, ఈ యొక్క బాధ్యతగా నూతనంగా బాధ్యత తీసుకున్నటువంటి మన యొక్క పట్నం రమేష్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.